హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. నేను మీ జానకిని. ఈరోజు మా పెరట్లో డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇది పింక్ కలర్ అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఐదారు సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి. ఇది వైటు. చూడండి, మా మనవరాలండి. ఇది వైట్ అండి. డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచడం చాలా ఈజీ అండి.
చెప్పులు వేసుకో.
కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలండి.
పడితే లాక్కుంటాయి.
వాటర్ ఎక్కువ వేయకూడదండి ఫ్రెండ్స్, తక్కువ వేయాలి. తడి ఆరిన తర్వాత వేయాలి, బాగుంటుంది. లేదంటే కుళ్ళిపోతుందండి.
ముళ్ళు గుచ్చుకుంటాయి, చెట్టు టచ్ అవుతుంది.
ఇదిగోండి ఇంకో మనవరాలు, ఇద్దరు మనవరాలండి మాకు. చిన్న మనవరాలి అమ్మాయి. ఇది పింక్ కలరేనండి డ్రాగన్ ఫ్రూట్స్.
నానమ్మ చూపి.
ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచడం ఎలా అంటే, కొమ్మ కట్ చేస్తే వచ్చేస్తాయండి. వాటర్ తక్కువ వేసుకోవాలి. చాలా ఈజీ అండి. మన ఇంట్లో పండిన పంటని కోసుకొని తింటుంటే ఫ్రూట్స్ అవనియండి, కాయగూరలు అవనియండి, మనకి చాలా సరదాగా ఉంటుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వైట్ అండి.
చూపించలా.
ఇదిగోండి, అది పింకు. వైట్ సెకండ్ టైం అండి కాయడం. పింక్ అయితే సిక్స్ ఇయర్స్ నుంచి కాస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you.